ఐపీఎల్ నుంచి 4 బిగ్ అప్డేట్స్ అయితే వచ్చేసాయి. మరి మ్యాక్స్వెల్ అండ్ ఫ్యాఫ్ డుప్లెసిస్ మరియు మోయిన్ అలీ ఈ ముగ్గురు ఆటగాళ్ళు ఐపీఎల్ 2026 మినీ యాక్షన్కి ఎందుకు వాళ్ళ పేర్లని రిజిస్టర్ చేసుకోలేదు? అలాగే మన ఆండ్రూ రసూల్ కూడా ఇప్పుడే ఐపీఎల్కి రిటైర్మెంట్ ఎందుకు ఇచ్చాడు? ఇవన్నిటి గురించి ఈ వీడియోలో మనం అయితే క్లారిటీగా మాట్లాడేసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు ఓపికగా వినడానికి ట్రై చేయండి. ఇక వీడియో స్టార్ట్స్ now. మొదటిగా మన రసూల్ అసలు ఐపీఎల్కి రిటైర్మెంట్ని ఎందుకు ప్రకటించాడు? అతనికి పెద్దగా ఏజ్ అయిపోలేదు, మళ్ళీ ఐపీఎల్ మినీ యాక్షన్లో కూడా చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. అతనైతే 10 కోట్ల పైనైనా తీసుకుంటూనే ఏ టీం అయినా. మరి అలాంటి రసూల్ అయితే ఎందుకు రిటైర్మెంట్ని ప్రకటించాడు? అది ఏంటంటే కేకేఆర్ మీద ఉన్న లాయల్టీ. 12 సంవత్సరాలుగా మన రసూల్ అయితే కేకేఆర్ టీంకి నమ్మకంతో ఆడాడు. మరి అలాంటి ప్లేయర్స్ని రిలీజ్ చేస్తే కనుక ఏ ప్లేయర్కైనా చాలా అంటే చాలా బాధ ఉంటుంది మావా. మళ్ళీ మినీ యాక్షన్లో మన రసూల్కి అయితే చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. సిఎస్కే టీం మరియు ఆర్సీబీ టీం, ఎస్ఆర్ఎస్ టీం ఈ మూడు టీంలు అయితే టార్గెట్ చేద్దామని గట్టిగా ఉన్నాయి. మరి ఇతనైతే 10 కోట్ల పైననే ధర పలుకుతుండే ఏ టీంకైనా. మరి అలాంటి ఆటగాడు అసలు రిటైర్మెంట్ ఇవ్వడానికి కారణం మన కేకేఆర్ టీం మావా. కేకేఆర్ టీం అయితే చాలా పెద్ద తప్పు చేసిందని చెప్పాలి. మళ్ళీ కేకేఆర్ వాళ్ళు కూడా మినీ యాక్షన్లో అతన్ని తీసుకుంటామని గట్టిగా చెప్పారు. అయినా మన రసూల్ వినకుండా కానీ రిటైర్మెంట్ అయితే ప్రకటించేశాడు ఐపీఎల్కి. మరి ఇలాంటి ఆటగాళ్ళు రిటైర్మెంట్ ఇస్తే కనుక చాలా అంటే చాలా బాధిస్తుంది మావా. రసూల్ 12 సంవత్సరాలుగా ఎంత నమ్మకంగా ఆడాడో మన అందరం చూసాం. అతను కేకేఆర్ టీంకి చాలా అంటే చాలా మ్యాచెస్ గెలిపించాడు తన పవర్ హిట్టింగ్తో. మరి అలాంటి ప్లేయర్ని కూడా మన కేకేఆర్ టీం మోసం చేయడం చాలా పెద్ద తప్పు. ఇక రసూల్ని అయితే మనం ఐపీఎల్లో చూడలేం మావా. The miss you Russell. Russell కోసం అందరూ ఒక ఫైర్ ఎమోజీ అంటే కింద కామెంట్ చేసేయండి. మరి మ్యాక్స్వెల్ అండ్ ఫ్యాఫ్ డుప్లెసిస్ మరియు మోయిన్ అలీ ఈ ముగ్గురు ఆటగాళ్ళు ఐపీఎల్ 2026 మినీ యాక్షన్కి వాళ్ళ పేర్లను ఎందుకు నమోదు చేసుకోలేరు? నాకైతే అర్థం కావట్లేదు మావా. మరి ముగ్గురు ఆటగాళ్ళు అన్సోల్డ్ అయిపోతారన్నా లేదంటే వాళ్ళకు ఇంట్రెస్ట్ దొబ్బిందా? మరి ఈ రెండు విషయాల్లో ఏదో ఒకటి కావాలి. ఫ్యాఫ్ డుప్లెసిస్ అయితే మొదటిగా రిజిస్టర్ చేసుకోలేదు, దాని తర్వాత మోయిన్ అలీ, దాని తర్వాత మ్యాక్స్వెల్. మరి ముగ్గురు ఆటగాళ్ళు ఎందుకు రిజిస్టర్ చేసుకోలేదో ఇంకా న్యూస్లు కూడా బయటకు రాలేవు. మరి మన ఫ్యాఫ్ డుప్లెసిస్ని అయితే మన పాకిస్తాన్ లీగ్లో అయితే చూడవచ్చు మావా. ఐపీఎల్లో అయితే మళ్ళీ మళ్ళీ రిజిస్టర్ చేసుకుంటాడా లేదంటే నేమ్ని చేసుకోడా? ఇక అనౌన్స్ చేసేసాడు కాబట్టి రిజిస్టర్ అయితే చేసుకోడు. ఇక వచ్చే 2027లో కూడా రిజిస్టర్ చేసుకుంటాడా లేదంటే ఐపీఎల్కి రిటైర్మెంట్ని ప్రకటిస్తాడా మన ఫ్యాఫ్ డుప్లెసిస్? అర్థం కావట్లేదు. మరి ఫ్యాఫ్ డుప్లెసిస్ అయితే ఆర్సీబీ టీంకి ఇచ్చిన మెమరీస్ అయితే మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఆర్సీబీ టీంకి తన అద్భుతమైన క్యాప్టెన్సీతో అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశాడు. మ్యాక్స్వెల్ కూడా మావా. ఈ ఇద్దరు ఆటగాళ్ళు అయితే మన ఆర్సీబీ టీంకి ఎన్నో మెమరీస్ని ఇచ్చేశారు. మరి వేరే లెవెల్ పర్ కూడా పర్ఫార్మెన్స్ కూడా చేశారు. మరి వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ అయితే 2025లో అంత బాగా ఏం లేదు కాబట్టి వాళ్ళు అన్సోల్డ్ అయిపోతారని రిజిస్టర్ చేసుకోలేదని నాకైతే అనిపిస్తుంది మావా. మరి మీకు ఏమైనా తెలిస్తే కనుక కింద కామెంట్ చేసేయండి. అన్సోల్డ్ అయిపోతారని వీళ్ళైతే రిజిస్టర్ చేసుకోలేరు, ఖచ్చితంగా నేనైతే చెప్పగలను. ఫ్యాఫ్ డుప్లెసిస్ అయితే ఐపీఎల్ 2025లో ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున క్యాప్టెన్సీ కూడా చేశాడు.
మరి అతనైతే మొత్తం 9 మ్యాచ్లు ఆడి కేవలం 202 పరుగులు చేసి 123 స్ట్రైక్ రేట్ని మెయింటైన్ చేస్తూ మాత్రమే ఆడాడు. అంత బాగా పర్ఫార్మెన్స్ అయితే చేయలేడు మన ఫ్యాబ్ డూప్లెసీ. మరి ఫ్యాబ్ డూప్లెసీకి పాకిస్తాన్ లీగ్లో ఆడాలని రిజిస్టర్ చేసుకోలేదా, లేదంటే అతను అన్సోల్డ్ అయిపోతాడని రిజిస్టర్ చేసుకోలేరా? మీరే ఒకసారి కింద కామెంట్ చేయండి మావా, మీకు ఏమైనా తెలిస్తే కనుక. మరి నాకైతే అన్సోల్డ్ అయిపోతాడని రిజిస్టర్ చేసుకోవాలని అనిపిస్తుంది. మరి ఇక మన మ్యాక్స్వెల్ కూడా అంతే మావా. మ్యాక్స్వెల్ అయితే దరిద్రంగా పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పాలి మన పంజాబ్ టీంకి అయితే. మరి పర్ఫార్మెన్స్ చేయలేడు కాబట్టి మన పంజాబ్ వాళ్ళు అయితే రిలీజ్ చేశారు. మ్యాక్స్వెల్ అయితే వాళ్ళ దేశం కోసం ప్రాణాలైనా అర్పించగలడు. మరి ఐపీఎల్ అంటే ఎందుకు పర్ఫార్మెన్స్ చేయడో నాకైతే అర్థం కాలేదు మావా. పంజాబ్ టీంకి అయితే వరస్ట్ పర్ఫార్మెన్స్ చేశాడు 2025లో. మరి అందుకే మనల్ని అయితే రిలీజ్ చేశారు. మరి మన మ్యాక్స్వెల్ కూడా రిజిస్టర్ చేసుకోలేదు ఐపీఎల్ 2026 మినీ యాక్షన్కి. మరి ఇద్దరు ఆటగాళ్ళు అన్సోల్డ్ అయిపోతారనో లేదంటే మన ఫ్యాబ్ డూప్లెసీ అయితే పాకిస్తాన్లో ఆడతాడని రిజిస్టర్ చేసుకోలేదు. మరి మ్యాక్స్వెల్కి ఏమైంది? మ్యాక్స్వెల్ అన్సోల్డ్ అయిపోతానని రిజిస్టర్ చేసుకోలేడు మావా. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇక మోయిన్ అలీ విషయానికి వస్తే కనుక మన మోయిన్ అలీ పైన ఎవరైతే ఆసక్తి చూపట్లేదు. ఎందుకంటే అతనైతే ఏ సీజన్లో అయినా వరస్ట్గా పర్ఫార్మెన్స్ చేస్తాడు మావా. తన ఫీల్డింగ్ అయితే చెత్త అంటే చెత్త ఫీల్డింగ్ చేస్తాడు. బౌలింగ్లో ఏమైనా నడిపించగలడంటే ఆ బౌలింగ్ కూడా ఉండదు మావా. అతనైతే అన్సోల్డ్ అయిపోతాడని రిజిస్టర్ చేసుకోలేదు. ఆ ప్లేయర్ నిన్ను చిన్న పరచాలని కాదు, అలాంటి పర్ఫార్మెన్స్ చేస్తాడని చెప్తున్నాను అంతే. మరి అతనైతే మన కేకేఆర్ టీంకి 2025 ఐపీఎల్లో మొత్తం 6 మ్యాచ్లు ఆడి 96 బాల్స్ వేసి 136 పరుగులు ఇచ్చి 6 వికెట్లు అయితే తీసుకున్నాడు. మరి బాగానే పర్ఫార్మెన్స్ చేశాడు, కానీ రన్స్ అయితే చాలా ఎక్కువగా ఇచ్చేశాడు మధ్యలో. మరి పర్ఫార్మెన్స్ చేసే బ్యాటర్ అండ్ బౌలర్ ఉంటే కనుక అద్భుతంగా ఉంటుంది ఏ టీంకైనా. మరి మన మోయిన్ అలీ అయితే అలాంటి పర్ఫార్మెన్స్ అయితే చేయలేడు. మళ్ళీ బ్యాటింగ్లో అయితే కేవలం 5 పరుగులు మాత్రమే చేశాడు 6 మ్యాచెస్లలో. మరి అంత బాగా పర్ఫార్మెన్స్ లేదు కాబట్టి మన కేకేఆర్ వాళ్ళు అయితే రిలీజ్ చేశారు. మరి ఫ్యాబ్ డూప్లెసీ తర్వాత మన మోయిన్ అలీ అయితే రిజిస్టర్ చేసుకోలేదు ఆ పేరునైతే. మరి మన మోయిన్ అలీపై అయితే ఏ టీం కూడా ఆసక్తి చూపట్లేదు. మన సిఎస్కే టీం వాళ్ళు కూడా ఆసక్తి చూపట్లేదు మన మోయిన్ అలీ పైన. 2024లో వాళ్ళే వదిలేసుకున్నారు మోయిన్ అలీని. మరి మన కేకేఆర్ టీంలో అయితే 6 మ్యాచ్లు అయితే వచ్చాయి పర్ఫార్మెన్స్ చేయడానికి. బట్ అందులో ఏమైతే పర్ఫార్మెన్స్ చేయలేడు మోయిన్ అలీ. మరి మోయిన్ అలీని అయితే ఏ టీం కూడా దక్కించుకోవాలని చూడట్లేదు కాబట్టి అందుకే రిజిస్టర్ చేసుకోలేదు. లేదంటే అన్సోల్డ్ అయిపోతారని భయంతో మన మోయిన్ అలీ అయితే రిజిస్టర్ చేసుకోవాలని నాకైతే అర్థం కావట్లేదు. ఏ టీం అయినా తీసుకుంటుంది మావా. స్పిన్నర్స్ని అరుదుగా ఏ టీం అయినా వదులుకోదు. కానీ మన కేకేఆర్ టీం అయితే వదిలేసుకుంది, ఎందుకంటే అతను అయితే పర్ఫార్మెన్స్ చేయలేడు కాబట్టి. మరి మన మోయిన్ అలీని కూడా ఇక మనం ఐపీఎల్లో చూడలేం. Faf du Plessis and Maxwell, Moeen Ali, మన ఆండ్రూ రసూల్, మరి ఈ నలుగురు ఆటగాళ్ళని అయితే మనం ఐపీఎల్లో చూడలేం. 2026 ఐపీఎల్లో రసూల్ అయితే ఇంకెప్పటికీ చూడలేం. మరి కోచ్గా అయితే వస్తున్నాడు మన కేకేఆర్ టీంకి ఆండ్రూ రసూల్ అయితే.
ఆల్రెడీ మన కేకేఆర్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా అనౌన్స్ చేసేసారు మావా. కోచ్గా అయితే మన ఆండ్రూ రసల్ ఇక వస్తున్నాడు 2026 ఐపీఎల్కి. ఇక మ్యాక్స్వెల్ అండ్ ఫ్యాబ్ డుప్లెసిస్, మోయినాలి ఈ ముగ్గురు ఆటగాళ్ళని అయితే మనం 2026 ఐపీఎల్లో ఇక ఎప్పటికీ చూడలేం మావా. ఎప్పటికీ చూడలేమా, లేదంటే 2026లో మళ్ళీ ఏ టీంకైనా వెళ్తారా ఈ ఆటగాళ్ళు, ఇక అప్పటికే తెలుస్తుంది. మరి న్యూస్ల ప్రకారం అయితే మనం ఫ్యాబ్ డుప్లెసిస్ retirement ఇస్తున్నట్టే కొడుతుంది మావా. మరి ముగ్గురు ఆటగాళ్ళని అయితే మనం చాలా అంటే చాలా మిస్ అవుతాం. మరి ఈ నలుగురు ఆటగాళ్ళలో మీరు ఏ ఆటగాన్ని ఎక్కువగా మిస్ అవుతున్నారో కింద కామెంట్ చేయండి మావా. నాకైతే రసూల్ రిటైర్మెంట్ ప్రకటిస్తున్నాగానే చాలా అంటే చాలా బాధేసింది. రసూల్ అయితే ఇక రిటైర్మెంట్ ప్రకటించేశాడు. రసూల్ కోసం అందరూ ఒక ఫైర్ ఎమోజిని కింద కామెంట్ చేసేయండి మావా, రసూల్ ఫ్యాన్స్ ఉంటే కనుక. అలాగే మన ఛానల్ని వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.